Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, మనిషికి సహజంగా కలలు వస్తూనే ఉంటాయి. ప్రతిరోజు ఎన్నో కలలు కంటూ ఉంటాం. అయితే ఈ కలలు మనకు సంబంధించినవి కావచ్చు, మనకు సంబంధించనివి కూడా కావచ్చు. మనకి వచ్చిన కల ఏదో ఒక విధంగా మనల్ని ప్రభావితం చేస్తూనే ఉంటుంది. స్వప్నశాస్త్రంలో నిద్రలో వచ్చే ప్రతి కలకి ఏదో ఒక అర్థం ఉంటుంది. మనకు వచ్చే ప్రతి కల మన మానసిక స్థితిని తెలియజేసేలా ఉంటుందని సైకాలజిస్టులు కూడా అంటున్నారు. అయితే మీకు కలలో పెళ్లికి సంబంధించిన కలలు వస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఒక్కసారి పెళ్లి అయ్యాక మళ్ళీ పెళ్లి జరిగినట్లు కలలు వస్తే స్వప్నశాస్త్రం ప్రకారం మీ జీవితంలో ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు వివాహం జరిగినా మళ్ళీ పెళ్లి అయినట్లు కలలు వస్తే ఆ కలలు మీ జీవితంపై చాలా ప్రభావం చూపిస్తాయని అర్థం. రెండో పెళ్లికి సంబంధించి కల వస్తే మీ ప్రస్తుత కుటుంబ జీవితంలో మీకు సమస్యలు ఉన్నాయని అర్థం. ఇక రెండో పెళ్లి కల అనేది మీ వాస్తవ జీవితంలో మీ భార్యతో వాదనలు, చికాకులకు సంకేతంగా స్వప్నశాస్త్రంలో చెప్పబడింది. పొరపాటున మీకు ఇలాంటి కల వస్తే మీరు మీ కుటుంబ జీవితం గురించి జాగ్రత్తగా ఉండాలి. అలాగే స్వప్నశాస్త్రం ప్రకారం పెళ్లికి సంబంధించిన కలలు రావడం అనేది మంచిది కాదని నిపుణులు అంటున్నారు. మీరు కలలో వివాహం చేసుకుంటున్నట్టు వస్తే భవిష్యత్తులో మీరు అనేక సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉందని అర్థం. మొత్తానికి పెళ్లికి సంబంధించిన కలలు మంచిది కాదని స్వప్నశాస్త్రం ప్రకారం నిపుణులు అయితే చెబుతున్నారు. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.